delimitation అంటే ఆషామాషీ వ్యవహారం కాదని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఫైర్ అయ్యారు. GHMC అధికారులు కేవలం గూగుల్ మ్యాప్లు, ల్యాప్టాప్లు ముందేసుకొని నాలుగు రోజుల్లో delimitation ను మమ అనిపించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫుట్బాల్ ఆడేందుకైనా గ్రౌండ్కు వెళ్ళక తప్పలేదని, అలాంటిది ప్రజలకు ఎంతో అవసరమైన delimitation ను క్షేత్రస్థాయిలోకి వెళ్లకుండా, సరిహద్దుల్ని పట్టించుకోకుండా ఎలా పూర్తి చేస్తారని మండిపడ్డారు.
పార్టీ ఓటు బ్యాంక్ సబ్జెక్టు కాదు, రాజకీయ పార్టీలు సబ్జెక్టు కాదు. ప్రజల ఒపీనియన్, ప్రజల అవసరాలు, ప్రజలకు బస్తీలల్లో ఏ బస్తీ దగ్గర అవుతుంది, వాళ్ళకు ఉన్నటువంటి జ్యూరిడిక్షన్ ఎంత ఉన్నది, అది మీరు కాన్ఫిడెన్స్లోకి తీసుకోవాలి. అంతేగాని నీ బలం నా బలం కోసం కాదు ఇది.
సార్, ఇంత జరిగినా మీకు ఎందుకు తెలియదు సార్?
అల్టిమేట్గా
మీకు ఇంత గ్రౌండ్ వర్క్ జరిగింది.
మిమ్మల్ని సంప్రదించకుండా ప్రజాప్రతినిధులు ఎందుకు సంప్రదించలేదు?
మీకు అసలు కూడా వినకుండా చేసిరంటే
నేనేమంటున్నా, వాళ్ళు ఎవరిని అడగకుండా చేసారు. మీకేందంటే ఇంత పెద్ద ఎక్సర్సైజు నాలుగు రోజులలో జరుగుతుందానండి?
అదే.
ఇప్పుడు మీరు పాత్రికేయ మిత్రులు ఉన్నారు, రెండో వైపున ప్రజలు ఉన్నారు, ప్రజా ప్రతినిధులు ఉన్నారు, అన్ని సంఘాలు ఉన్నాయి. వీళ్ళు ఎవ్వరు అభిప్రాయం చేసుకోకుండా నాలుగు రోజులల్లా ఇంత పెద్ద వ్యవస్థ మూడు వందల డివిజన్లు చేసేంత వ్యవస్థ ఉన్నదా? ఇప్పుడు ఏదైనా ఫీల్డ్లో పోయే కదా చేసేది. అంటే మీరేంది, ల్యాప్టాప్ ఓపెన్ చేసి గూగుల్ మ్యాప్ తీసి గూగుల్ మ్యాప్లలో ఉన్న పేర్ల ప్రకారం మీరు చేసుకుంటారు. ఏ పద్ధతి ఇది? పద్ధతి కాదు కదా. మనం ఈరోజు సమాజంలో ఉన్నామా, లేకపోతే టెక్నాలజీ ప్రకారం ఏది పడితే అది చేసుకుంటా పోతామా? కాదు కదా.
ప్రజలను.
ఇప్పుడు ఫుట్బాల్ ఆడడానికి ఎవరు వచ్చారు? మెస్సీ వచ్చాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఆడారు. మీరు ప్రాక్టికల్గా అక్కడ ఉప్పల్ స్టేడియంలో ఆడకుండా ఏఐలో పెట్టి ఆడితే నడుస్తుందా? నడుస్తుందా? కాబట్టి ఏదైనా కానీ బాధ్యతగా వ్యవహరించాలనేది, అంతేగాని రాజకీయ పార్టీలకు నీకు బలం నాకు బలం కాదు. ఆ బలాబలాలు ఎలక్షన్లు అప్పుడు ఉంటాయి. అల్టిమేట్గా ప్రజలు, ప్రజల అవసరాలు దాన్ని దృష్టిలో ఉంచుకోండి. అంతేగాని టెక్నాలజీతోని మేము దేశాన్ని అంతా కింద మీద చేసామంటే కూడా కుదరదు. ఇక్కడ ప్రజలు ఉన్నారు, వాళ్ళ అబ్జెక్షన్స్ ఉన్నాయి, వాళ్ళ అభిప్రాయాలు ఉన్నాయి, అది తీసుకొని ముందుకు పోవాలి.
ఇప్పటికైనా ప్రజాభిప్రాయాన్ని పరిగణనలోకి తీసుకొని చేసిన తప్పులు సరిదిద్దాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో తగిన ఫలితం అనుభవించక తప్పదని హెచ్చరించారు.